థియేటర్ చాలా చిన్నది, మూడు సీట్లే ఉన్నాయి, అన్నీ కూడా రిక్లైనర్ సీట్లు అనమాట. అయ్యా ఇప్పుడే పెద్ద యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్నాం. ఏమైందంటే, గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మరి ఇప్పుడు వచ్చేసరికి టైం మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. వాకింగ్ స్టార్ట్ అవుతున్నాను అనమాట. కొంచెం హాట్ వాటర్ అయితే వేసి వాకింగ్ వెళ్ళిపోదాం. ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేయలేం.
They రే రే నా
ఇప్పుడే కిందకు వచ్చా పార్క్ వెళ్దామని. నైట్ నైట్ మొత్తం ఫుల్ వర్షం పడినట్టుంది, మొత్తం తడిచిపోయింది రోడ్డు మొత్తం ఫుల్గా. క్లైమేట్ కూడా ఇటు పక్కన కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉంది, ఇటు పక్కన మొత్తం స్కై బ్లూ కలర్లో ఉంది. చూద్దాం ఈరోజు క్లైమేట్ ఎలా ఉంటుందో.
రే.
ఇప్పుడే వాకింగ్ కంప్లీట్ చేసాను. అయితే ఇక్కడ పార్క్ పక్కనే జ్యూస్ అమ్ముతున్నారు అనమాట. వెళ్ళి అమ్మో కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి, ఏబీసీ జ్యూస్ తాగి ఇంటికి వెళ్ళిపోవాలి. కొన్ని టమాటాలు పచ్చిమిర్చి తీసుకున్నా, ఎగ్స్ ఏమో ఫ్రై చేసుకుని టమాటాలతో పప్పు టమాటా వండాలి. డైలీ జ్యూస్ తాగితే తెల్లగొచ్చేస్తానేమో, నిమ్మకాయ ఎక్కువ వేస్తాడు, బాగానే ఉంది, పర్లేదు. ఈరోజు మంచి ఫుడ్ తింటున్నాం. వలీగడ్ చేశాడు మొత్తం అన్నీ. నాకు ఎడిటింగ్ పని ఉంటే ఎడిటింగ్ చేసా. చూడండి, వైట్ రైస్, ఓ పొగలు పొగలు, నెక్స్ట్ పప్పు టమాటా అదిరిపోయింది స్మెల్, ఎగ్ ఫ్రై, నెయ్యి, అందులోకి మన పల్లెటూరు పచ్చడి నుంచి రొయ్యల పచ్చడి. ఫస్ట్ కొద్దిగా రొయ్యల పచ్చడితో చూస్తున్నాను. ఈ పచ్చడి మన ఇంటికి వచ్చి రెండు నెలలు అవుతుంది, ఓపెన్ చేసి నెల అవుతుంది. చూద్దాం పాడైపోయిందా ఉందా అనేది. తెలుసు కదా మనం జెన్యున్గా చెప్తాం ఏం చెప్పినా సరే. ఒకవేళ పాడైపోతే ముఖం మీద పాడైపోయిందని చెప్తాను, నాదైనా బయట వాళ్ళదైనా. స్మెల్ అయితే బాగానే వచ్చింది, ఇంకా టేస్ట్ ఒకటే చూడాలి. రొయ్య కూడా చూడండి, పచ్చళ్ళలో పచ్చళ్ళలో చికెన్ అయినా రొయ్య అయినా ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి. కొంచెం అంటే మరీ రాళ్ళ కాదు. ఇది చూడండి, ఇప్పుడు చేత్తో విరిగితే ఇరిగిపోయిందా, ఇలా ఉండాలి రొయ్య చికెన్ అయినా సరే. మొన్న ఈ మధ్యన లైట్ కంప్లైంట్లు వచ్చినాయి, అది చెప్పాము, రెక్టిఫై చేశారు. ఇప్పుడు టేస్ట్ చూస్తాను. ఫస్ట్ రోజు ఎలా ఉందో తెచ్చుకున్న రోజు, ఇప్పుడు ఎలా ఉంది. ఇంకో నెల అయినా ఇలాగే ఉంటుంది. ఎందుకంటే రూమ్ టెంపరేచర్లో పెట్టాం, దాన్ని కూలింగ్లో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు, బయట వదిలేదు, మూత పెట్టాం, స్పూను గట్ట ఏం పెట్టలేదు, లోపల తడి గట్ట ఏం తగలలేదు. వాడుకున్న తర్వాత స్పూన్ తీసేసి మళ్ళీ కడిగేసుకుని మనం మళ్ళీ పచ్చడి ఎప్పుడు అవసరమైతే అప్పుడే పెట్టాం స్పూన్, కాబట్టి ఇలా ఉంది. దీనికి కొంచెం తడి తగిలినా ఇంకేం తగిలినా సరే పాడైపోయే అవకాశాలు ఉంటాయి. ఆయిల్ కూడా చూడండి, ఆయిల్ కూడా కరెక్ట్గా ఉంది. బా అదిరిపోయింది. పప్పులో నంచుకుందంటే ఇంకా బాగుంటుంది. ఫ్రెష్ అయ్యి ఇప్పుడే ఇక్కడ ఒక ప్లే ఏరీనా, ఏమంటారు దీన్ని, గేమ్ ఏరీనా ఏదో ఒకటి.
గేమ్స్ ఆడుకునే ప్లేస్.
అంటే ఇక్కడ వాలీబాల్ ఆడుకునేది ఉంది, ఫుట్బాల్ ఆడుకునేది ఉంది, దాని పక్కన క్రికెట్ ఉంది. అది మొత్తం ఇండోర్ బ్యాడ్మింటన్, ఇదేమో స్విమ్మింగ్ పూలు.
బ్యాడ్మింటన్ ఉంది. ఇక్కడే స్కేటింగ్ చేస్తున్నారు.
ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ ఏవైనా డైలీ రొటీన్లో యాడ్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆలోచిస్తున్నాం. కింద కామెంట్ చేయండి ఏదైతే బాగుంటుందో. అరే భలే ఉందిరా కారు. కారు చూడండి అదిరిపోయింది. B two six B E six Mahindra వాడిది.
B E six
మామూలుగా లేవు కార్లు.
పొద్దున్న.
అయితే చూసాం అన్నీ బాగానే ఉన్నాయి, ప్లేసులు కూడా బాగానే ఉన్నాయి. చూడండి వీళ్ళు సెట్లు ఇది ఇది చూడండి, లావుగా సరే భలే చేస్తున్నాడు. ఏ కోచా వేస్తున్నాడు, కొడుతున్నాడు చూడాడు, సరిగ్గా చేయి వంగమంటున్నాడు.
బాబా
బ్యాలెన్స్ కావాలి. ఆడి ఎవడియో చూసాను ఆ బుడ్డోడి, ఆడి మొత్తం చేతులు మొత్తం కొట్టుకుపోయినాయి, పడిపోయాడు అనుకుంటా. మొత్తం మా చేతి మా చేతులు మొత్తం పోయినాయి.
ఇది చూడు, సిమెంట్ ఇది పడితే ఇంకేం లేదు.
ఇంకేలేదు. బేసిక్గా ఇది బాస్కెట్ బాల్ కోర్టు మరి.
ఇది అన్నిట్లో కోర్టు. ఇది పికిల్ బాల్ కూడా ఆడుతున్నారు ఇక్కడే.
ఆహా ఓకే, పికిల్ బాల్ కూడా పెట్టారు ఇక్కడే.
ఆ నెట్స్ లాగేసి.
ఇక్కడ ఈ ఎరీనా పక్కనే ఇది ఉందన్నమాట, పెద్ద చెరువు ఉంది. అసలు ఎంత ఉందో చూడండి చెరువు. అరే చాలా పెద్ద చెరువురా. ఏమంటారు ఈ చెరువు పేరేంటో తెలియదు కానీ,
ఫాక్స్ సాగర్ లేక్, జీడిమెట్ల చెరువు, ఫాక్స్ సాగర్ లేక్ అంట.
జీడిమెట్ల చెరువు అంట, చాలా పెద్దది. ఇక్కడేమో సన్సెట్ అవుతుంది, భలే ఉందిలే. కానీ ఇక్కడేమో గుడి, ఆ పక్కనే చర్చ్ ఉంది.
ఎక్కడోగానే ఉండవు ఈ
అక్కడ కూడా ఒక గుడి ఉంది, అక్కడ కూడా ఒక గుడి ఉంది. వరుసగా అన్ని గుళ్ళే. బాగుంది భలే, చాలా ఫీ పీస్ఫుల్గా ఉంది అలా చూస్తుంటే ఆ సన్సెట్ని. కానీ వేడిగా కూడా ఉంది, దోల తీరుతుంది.
బాగా స్మెల్ కూడా ఉంది.
కానీ బాగుంది. కానీ ఏదో ఒకటి యాడ్ చేసుకోవాలి, ఏదో ఫిజికల్ యాక్టివిటీ.
చేయాలి,
స్విమ్మింగ్ అనుకుంటున్నాను నేను. మీరు కామెంట్ చేయండి పలానా చేయమాయా హెల్త్కి మంచిది, బాడీకి కూడా మంచిది అని చెప్పేసి.
చేస్తే మంచిదే కానీ నల్లగా అయిపోతాం అంట స్విమ్మింగ్ వల్ల.
నల్లగా అయిపోతాం అంటారు, అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ కానీ నేర్చుకుంటే మంచిది.
మనకి ఎలాగో రాదు కాబట్టి నేర్చుకుంటే మంచిదే.
గబుక్కుని ఏ సునామీ వచ్చేసినా ఏం వచ్చేసినా ఈత
సునామీలో ఈత కొట్టేసి అంత మగవాడు నువ్వు.
ఈత కొట్టుకుంటూ పైకి వచ్చేయచ్చు. ఇప్పుడు సింగిల్ సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాం. అయితే ఎప్పుడు వెళ్ళే థియేటర్ కాదు, ఈ థియేటర్ కొంచెం వెరైటీగా ఉంటుంది. చాలా చిన్న థియేటర్ అనమాట. కాకపోతే అన్నీ కూడా రిక్లైనర్ సీట్లు మాత్రమే ఉంటాయి.
రెక్లైనర్స్
నేను విన్నాను కానీ ఎప్పుడు వెళ్ళలేదు. టికెట్ ఎంత పడింది?
మూడు వందల యాభై వితౌట్ ట్యాక్స్.
మూడు వందల యాభై రూపాయలు టికెట్ పడిందంట. ట్యాక్స్లు ఏమేం కాకుండా అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. ఎప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నాను, అయితే ఇప్పుడు కుదిరిందనమాట, వెళ్తున్నాం. సింగిల్ సినిమా చాలా మంది బాగుందని కూడా అన్నారు, చూద్దాం ఎలా ఉందో వెళ్ళి. చాలా ఉంది బిల్డింగ్, ఎప్పుడు రాలేదు ఈ పైకి. అక్కడ అక్కడ స్క్రీను, మన స్క్రీను, చిన్న చిన్న థియేటర్లు ఉంటాయి.
ఇది మనకు కాదు ఫేమస్, పబ్బులకు ఫేమస్.
ఎస్, యమదొంగ సినిమా రీ రిలీజా?
ఎయిటీన్ థర్టీన్ ట్వెల్వ్ ట్వెల్వ్
అంటే ఇప్పుడు డేట్ ఎంత? ఇంకా ఉంది టైము. అబ్బో యమదొంగ సూపర్ ఉంటుంది సినిమా, నాకు చాలా ఇష్టం. అక్కడ టికెట్ కౌంటర్ ఉంది. ఇక్కడేం platinum by movie time cinemas అని రాసింది. ఓ ఓ వావ్, చిన్న థియేటర్. థియేటర్ చాలా చిన్నది, మూడు సీట్లే ఉన్నాయి. అన్నీ కూడా రిక్లైనర్ సీట్లు అనమాట. అండి ఇక్కడ బటన్స్ ఉంటాయి, ఈ బటన్ నొక్కితే అలాగా ఏంట్రీ సౌండ్, పిత్తుల సౌండ్లో వస్తుంది. ఓకే, ఇది నొక్కితే లోపలికి వెళ్ళిపోతుంది, ఇది నొక్కితే బయటికి వెళ్ళిపోతుంది. ఎంతేనా? ఇంకా పడుకోవడానికి అవదా? ఇంకా పడుకోవడానికి అవదా?
కాదు అసలు లేట్లేదు, లేస్తుంది.
లేకట్లేదు.
ఇది పరిస్థితికి ఇలా ఉంది. కళ్ళజోడు లేకపోతే ఏం కనబడదు బొమ్మ. ఇది కళ్ళజోడే కనబడట్లేదు ఇది దీంట్లో.
స్క్రీన్ దగ్గరకు ఉంది కదరా, పర్లేదు.
పర్లేదు, చిన్న స్క్రీనే కాబట్టి కళ్ళు దొబ్బినా బాగానే కనిపించింది, బాగానే ఉంది చిన్నగా. కానీ ఏసీ వేయలేదు సరిగ్గా.
థియేటర్ కాదు ఇది, మినీ థియేటర్,
కాదు ప్రైవేట్ థియేటర్.
private theatre.
పైన ఏమో సీలింగ్ ఓకే బాగానే ఉంది చూడడానికి అయితే. సౌండ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూసిన తర్వాత చెప్తా.
తాలూకా.
పెళ్లి కూతురు తాలూకా.
నువ్వు?
తోడు పెళ్లి కూతురు తాలూకా. మరి నువ్వు ఎవరు తాలూకా?
లక్కీ భాస్కర్, పిఠాపురం ఎమ్మెల్యే గారు తాలూకా.
ఈ డైలాగ్ కోసం అడిగేది.
ఇప్పుడే హాల్ నుంచి బయటకు వచ్చాం. సినిమా అయితే బాగుంది. అంటే ఫస్ట్ ఫస్ట్ హాఫ్ కొంచెం బోర్ కొట్టింది, కానీ సెకండ్ హాఫ్ మాత్రం మంచి కామెడీగా ఉంది. ఎలా ఉందిరా సినిమా?
బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, కుర్ర కుర్ర బాగుంది.
సెకండ్ హాఫ్ బాగుంది. మీలో ఎవరైనా చూసుంటే కింద కామెంట్ చేయండి. అమ్మ డబుల్ మీనింగ్ డైలాగులు
ఏ నువ్వు డబుల్ మీనింగ్ అనుకున్నావు, అయినా సింగిల్ మీనింగ్.
డైరెక్టే కానీ అదేంట్రా మళ్ళీ ఇందాకేదో భాష అన్నావు, ఇందాకేదో అన్నావు సాంస్క్రిట్, సాంస్క్రిట్లో ఉన్నాయి, అర్థమైపోయినాయి.
సాంస్క్రిట్.
కానీ మాకు లేదు జోక్ ఒకటి ఉంటుందిరా, ఆడు బుడ్డోడు ఉంటాడు చూడు, ఆడు ఎదుగుతున్నప్పుడు ఒరే పొరపాటున చేయి తగిలిందంటే మళ్ళీ సంక్రాంతి దాకా లెగవరా అంటాడు. హైలైట్ రా ఆ జోక్. ఆ జోక్ మీకు అర్థం అవ్వాలంటే సినిమా చూస్తేనే అర్థమవుద్ది. అయ్యా ఇప్పుడే పెద్ద యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్నాం. ఏమైందంటే సడన్ గా బండి సెల్ఫ్ ఆగిపోయి, చూడండి చూపిస్తా, ఇదిగోండి ఈ ఈ ఇండికేటర్స్ ఇండికేటర్స్ లానే ఉన్నాయి, బ్లింక్ అవ్వట్లేదు. ఫోర్ ఇండికేటర్స్ వేసాను, అక్కడ ఆగిపోయింది. ఆ ఫోర్ హెడ్స్ కూడా అలా ఆన్లోనే ఉన్నాయి. ఇంకోటి ఏమైందంటే స్టీరింగ్ టైట్ అయిపోయింది, స్టీరింగ్ బ్రేక్ కూడా అసలు పడట్లా, గట్టిగా అయిపోయింది. ఇందులోనేమో చెక్ ఈఎన్సి అనేదో వచ్చింది. అయితే అక్కడ సందు చివర ఆగిపోయింది, ఫుల్ ట్రాఫిక్. వలీగాన్ని దిగి తొయ్యిరా అంటే తోసాడు ముందు ఎదరికి. ఇక్కడికి వచ్చి ఆఫ్ చేసుకున్నాం, పార్క్ చేసుకున్నాం సైడ్కి. వలీగాన్ని ఏమో మెకానిక్ దగ్గర పంపించాను. మెకానిక్ ఏమన్నాడంటే బ్యాటరీ అయిపోయినట్టుంది అందుకని ఆగిపోయింది అన్నాడు. తాళం తిప్పినా సరే అసలు ఇప్పుడు దాకా వలీ డ్రైవింగ్ చేశాడు తెలుసు కదా, ఆడు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాడు. ఇప్పుడే తీసుకున్నాను జస్ట్ నా చేతికి, ఆడి చేతులు నేను హ్యాండ్ బ్రేక్ వేసి ఆపా. ఇదిగోండి అవ్వట్లా, మొత్తం అయిపోయింది, బ్యాటరీ డెడ్ అయిపోయినట్టుంది. అసలు డిస్ప్లే ఏం అవ్వట్లేదు, ఇదేం అవ్వట్లేదు. ఇంకా నయ్యం రోడ్డు మీద ముందేమో ఎదురు లారీ వచ్చేస్తుంది, నా ముందు ఇలాగా లారీ ఆపోజిట్ రోడ్డు నుంచి లారీ వచ్చేస్తుంది ఇలా టర్నింగ్ చేసుకుంటూ. నేనేమో ఇక్కడ ఆగిపోయాను, ఎదురు నుంచి కారు వాడు హార్న్ కొట్టేస్తున్నాడు, ఎదురు నుంచి బళ్ళోళ్ళు ఆర్డర్ కొట్టి హార్న్ కొట్టేస్తున్నారు. ఓడి అమ్మ అసలు మామూలు టెన్షన్ రాలేదు బాబాయ్. వలిగాని దిగి ఒరే బండి తోయరా అంటే ఆడు తొయ్యలేకపోతున్నాడు, వెళ్ళట్లేదు ముందుకి. మళ్ళీ ఇంకో ఎవడో పక్కన ఒక అన్నయ్య ఉంటే ఆ అన్నయ్య తోస్తే అలా సైడ్ తీసుకొచ్చి ఆపాను. మెకానిక్ దగ్గరికి వెళ్ళాడు, చూడాలి ఇప్పుడు మెకానిక్ వచ్చి ఏం చెప్తాడు అనేది. అయిపోయింది. ఇదిగోండి మొత్తం ఆ రెండు సిగ్నల్సే, ఆ లైటు లైటు కూడా ఆఫ్ చూపించట్లేదు. ఇదిగోండి కీ ఆ కీ తిప్పినా సరే ఆఫ్ చూపించట్లేదు, ఈ ఆఫ్ అవ్వట్లేదు, అలా ఆన్లోనే ఉన్నాయి. బ్యాటరీ ప్రాబ్లమే. నేను కార్ తీసుకుంటున్నప్పుడే తెలుసు నాకు బ్యాటరీలో కారు కొన్నప్పుడు ఉంది, మళ్ళీ మార్పించలేదని చెప్పేసి. సరే వెళ్తుంది కదా వెళ్ళిపోదాం అని చెప్పేసి వదిలేసా, చెక్ చేయించలేదు, అదే తప్పు చేసా. ఇప్పుడు నాకు తెలిసి కొత్త బ్యాటరీ వేయాలంటారు, వేసినా పర్లేదు ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే షాప్ ముందు ఆపా. వీళ్ళు ఎప్పుడు వచ్చి షాప్ ముందు కారు తీయ అంటారేమో అని భయం వేసేస్తుంది.
దరిద్రం. పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూసాను? నా ముఖమే, నా ముఖమే నేను కెమెరాలో పట్టుకుని చూసా. నా ఫేస్ అలాంటిది. ఇప్పుడే మెకానిక్ వచ్చాడు. అదే ఫస్ట్ స్టార్టింగ్ బ్యాటరీయే.
స్టార్టింగ్ బ్యాటరీ
నేను ఆ రోజు చూశాను బ్యాటరీ, సరే రన్నింగ్ అవుతుంది కదా అని చెప్పేసి ఉంచేసా.
బ్యాటరీ మార్చాలని అంటున్నాడు.
మొత్తానికి ఆగిపోయింది.
వారంటీ గ్యారంటీ రెండు అయిపోయినాయి, అయిపోయి ఉంటుంది బ్యాటరీ అని అంటున్నాడు.
బ్యాటరీ అయిపోయింది. నన్ను లోపల కూర్చోమన్నాడు. ఏదో చేస్తున్నాడు మనోడు. బ్రేక్ బ్యాటరీ పెట్టి ఎక్స్ట్రా బ్యాటరీ తీసుకొచ్చి ఎక్స్ట్రా బ్యాటరీ పెట్టాడు. వైరు వైర్ తేలేదేంటి? ఓకే, డైరెక్ట్ స్క్రూ డ్రైవర్లతో పెట్టేస్తాడు. అలాగా స్క్రూ డ్రైవర్లో పెట్టి స్క్రూ డ్రైవర్లో పెట్టాడు. అవ్వట్లా అవ్వట్లేదు. కానీ పక్కా బ్యాటరీ ప్రాబ్లం. ఎందుకంటే ఆ స్క్రూ డ్రైవర్లు ఎప్పుడైతే ఆ బ్యాటరీ నుంచి ఈ బ్యాటరీకి టచ్ అవుతుందో ఇక్కడ సౌండ్ వస్తుంది ఆన్ అయినట్టు. అమ్మా ఫైనల్లీ ఆన్ అయింది. బ్యాటరీ ప్రాబ్లమే. బ్యాటరీ ఆ బ్యాటరీ తీసేసి అతను తెచ్చిన బ్యాటరీ పెడితే అప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఇదిగోండి స్టార్ట్ అయింది, కొంచెం స్టార్ట్ అయింది. అమ్మ ఏంటి పరిస్థితి? స్టా
అయ్యింది, ఆ బ్యాటరీ పెట్టాక అయ్యింది. సైజ్ ఇదేమో చిన్నది, అదేమో పెద్దది, పట్టట్లా. అది తీసేసి మళ్ళీ మన తిట్టేసాడు స్టార్ట్లో ఉండగా.
మరి ఇప్పుడు ఆగిపోతే మళ్ళీ
ఆగట్లేదుగా మరి, అదే బ్యాటరీ మొత్తం తీసినా ఆగలేదు.
డైరెక్ట్ చేసేసాడేమో. మెకానిక్ షెడ్ దాకా వెళ్ళిపోతే ఆ బ్యాటరీ వేయించేసు. ఎలాగోలాగా కష్టపడి కార్ షెడ్కి వచ్చేసాము తీసుకుని. స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ ఆగలా. మళ్ళీ సెల్ఫ్ చేసిన ఆన్ చేసినా సరే ఆన్ అవుతుంది. కాకపోతే ఎందుకు రిస్క్, బ్యాటరీ ఎలాగో రెండు వేల ఇరవై రెండుది కాబట్టి బ్యాటరీ వేయించేసుకోవడం బెటర్ రావాలి. తర్వాత అయినా మనకి రిస్క్ అవ్వదు.
వాటర్ కూడా లేవంటున్నాడు లోపల బ్యాటరీ.
ఇప్పుడు వాటర్ వేసేసి ఛార్జింగ్ పెట్టేస్తే పని చేసేసిద్ది, కానీ ఎక్కడ ఆగిపోతుందో తెలియదు.
ఏదో.
అదే వేయించాం అనుకో గొడవ ఉండదు మనకి టెన్షన్. అందుకే వేయించేద్దాం అనుకుంటున్నాం. కష్టపడి తీసుకొచ్చాం అలాగలాగా. ఇప్పుడే వచ్చింది బ్యాటరీ. ఫైనల్గా కొత్త బ్యాటరీ వేయించేస్తున్నాం. చాలా ఎంక్వైరీ చేసిన తర్వాత యామరాన్ బెస్ట్ ఎగ్జైట్ బెస్ట్ అని మొత్తానికి ఇద్దరు ముగ్గురు సజెషన్లు తీసుకుని యామరాన్ వేయించేస్తున్నాం. ఫైనల్లీ కొత్త బ్యాటరీ వేయించేసాను. చూద్దాం స్టార్ట్ అవుద్దో లేదో. ఏ స్టార్ట్ అయిపోయింది అమ్మయ్య. కరెక్ట్గా దగ్గరలో ఉందన్నమాట ఇది వెంకటరమణ మోటార్స్ అని చెప్పేసి. మా కారు అయిపోయిన ఒక్క ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో చక్కగా వచ్చేసి మన వాళ్ళ మెకానిక్నే పంపించారు. ఫోన్ చేస్తే వచ్చి, ఫోన్ చేయలేదు, మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి మెకానిక్ తీసుకొచ్చాడు, వేసాడు మొత్తం అన్నీ జాగ్రత్తగా. అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం. పెద్ద టెన్షన్ అమ్మో. బ్యాటరీ అయితే పర్వాలేదు, అంత మించి ఇంకోటి ఏదో ఇంజిన్ ప్రాబ్లం అనుకోండి బిస్కెట్ అయిపోద్ది అని చెప్పేసి టెన్షన్ వస్తుంది. అది మా మ్యాటర్. సక్సెస్ఫుల్గా ఇంటికి రీచ్ అయిపోయాను. చాలా ప్యానిక్ అయిపోయాను, ఎందుకంటే సడన్గా సెల్ఫ్ ఆగిపోయి స్టీరింగ్ స్ట్రక్ అయిపోయి బ్రేక్ టైట్ అయిపోయేసరికి నాకు అంత ట్రాఫిక్లో ఏం చేయాలో అర్థం కాలేదు. గట్టిగా హ్యాండ్ బ్రేక్ హ్యాండ్ బ్రేక్ లాగాను కాబట్టి సరిపోయింది, లేకపోతే దేనికో దానికి గుద్దేశం ఉన్నానమాట. పోన్లే, ఏదోటి మంచి ఒక రకమైన ఎక్స్పీరియన్స్ ఇది కూడా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయా. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.